నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పారిశుద్ధ నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక పదకొండవ డివిజన్, పద్నాలుగో డివిజన్, సరస్వతి నగర్, ఎన్టీఆర్ నగర్, ఏసీ నగర్ స్తూపం, ఎస్.వి.జి.ఎస్ కళాశాల పరిసర ప్రాంతాల్లో దేవుడు కాలువలో మురుగునీటి ప్రవాహాన్ని శుక్రవారం అధికారులతో కలిసి తనిఖీ చేశారు. భారీ వర్షాల సమయంలో వరద నీరు సాఫీగా ప్రవహించేందుకు ఎలాంటి అడ్డంకులు లేకుండా క్రమం తప్పకుండా పూడికతీత పనులు చేపట్టాలని, సిల్ట్ వ్యర్థాలను ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో శుభ్రం చేయాలని కమిషనర్ ఆదేశించారు. డ్రైన్ కాలువల్లో ప్లాస్టిక్ కవర్లు, ఇతర వ్యర్థాలు చేయకుండా నిరంతరం పర్యవేక్షించాలని, స్థానిక ప్రజలను వ్యర్థాల నిర్వహణపై అవగాహన కల్పించాలని సూచించారు. డివిజన్ పరిధిలో నూతనంగా నిర్మిస్తున్న భవనాలకు పట్టణ ప్రణాళిక విభాగం అనుమతులను పరిశీలించి నిర్మాణం కొలతలను సరిపోల్చారు. భవనాలకు సంబంధించిన అసెస్మెంట్ డిమాండ్లను తనిఖీ చేసి పన్నుల బకాయిలు లేకుండా వసూలు పూర్తి స్థాయిలో చేయాలని రెవెన్యూ అధికారులను కమిషనర్ ఆదేశించారు. అనంతరం స్థానిక నలభై ఐదవ division S two cinema hall ప్రాంతంలోని గుండ్లకమ్మ కాలువలో మురుగునీటి ప్రవాహం నిర్వహణను అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధి కర్తం ప్రతాపరెడ్డి, నెల్లూరు నగరపాలక సంస్థ సిటీ ప్లానర్ హిమబిందు, ఇంజనీరింగ్ విభాగం ఈఈ అనిల్ కుమార్, టౌన్ ప్లానింగ్ విభాగం, రెవెన్యూ విభాగం అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.